అసలు ఏం జరుగుతుంది అని భక్తులకు, ప్రజలకు చెప్పాల్సిన కనీస బాధ్యత అధికారులకు లేదా? ప్రభుత్వ పెద్దలు కేవలం ఒక కట్టడం కాదు, అది కోట్లాది మంది భక్తుల పాలిట ఒక భూలోక వైకుంఠం. స్వామివారు స్వయంగా తవ్విన బావిలోని నీటిని తీర్థంగా స్వీకరిస్తే చాలు జన్మ ధన్యమవుతుందని భావించే భక్తులకు ఇప్పుడు ఆ అవకాశం, ఆ రామాలయంలోకి వెళ్ళాలన్నా, ఆ ఎత్తు నుండి బ్రహ్మంగారి ఇల్లు చూడాలన్నా కళ్ళ ముందే కూలిపోతుంటే దాన్ని బాగు చేయాల్సింది పోయి ఆ దయనీయ స్థితిని చూపించడానికి కూడా. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. కాలజ్ఞానాన్ని బోధించి రాబోయే విపత్తులను ముందే ఊహించి లోకానికి చాటి చెప్పిన కాలజ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఆయన నడయాడిన నేల, ఆయన నివసించిన ఇల్లు కేవలం ఒక కట్టడం కాదు, అది కోట్లాది మంది భక్తుల పాలిట ఒక భూలోక వైకుంఠం. కానీ ఈరోజు ఆ పవిత్ర నివాసం పరిస్థితి చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. చరిత్రకు సాక్ష్యంగా నిలవాల్సిన గోడలు నేలమట్టమయ్యాయి. స్వామివారు స్వయంగా తవ్విన బావిలోని నీటిని తీర్థంగా స్వీకరిస్తే చాలు జన్మ ధన్యమవుతుందని భావించే భక్తులకు ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. ఆ పవిత్ర స్థలాన్ని సందర్శించాలనుకునే వారికి ఇప్పుడు మిగిలింది కేవలం నిరాశ, ఆవేదన మాత్రమే. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఆ గోడ కూలిన దగ్గర నుండి స్వామివారి సింహద్వారం కూడా మూసివేశారు. లోపలికి వెళ్లే దారి లేదు. స్వామివారు సంచరించిన ఆ పవిత్ర స్థలంలో కాసేపు గడిపి ఆ ధూళిని నుదుటిన రాసుకుందామని వచ్చే భక్తులకు ఆ దారులు మూసుకుపోయాయి. ఇక్కడే అసలు దౌర్భాగ్యం మొదలయ్యింది. స్వామివారి నివాసాన్ని కనీసం కల్లారా చూద్దామంటే పక్కనే ఉన్న రామాలయం మెట్లెక్కి అక్కడ ఎత్తు నుండి దూరం నుండి ఆ శిథిలాలను చూసి నమస్కరించుకొని వెళ్ళిపోతున్నారు. అయితే ఆ దైవ దర్శనానికి కూడా వ్యాపారం రంగు పులిమినట్లు ఆ రామాలయంలోకి వెళ్ళాలన్నా, ఆ ఎత్తు నుండి బ్రహ్మంగారి ఇల్లు చూడాలన్నా డబ్బులు పెట్టి టికెట్ కొనాల్సిన పరిస్థితి. ఇది దోపిడీ కాక మరేమిటి? ఒక పక్క చారిత్రక కట్టడం కళ్ళ ముందే కూలిపోతుంటే దాన్ని బాగు చేయాల్సింది పోయి ఆ దయనీయ స్థితిని చూపించడానికి కూడా టికెట్లు అమ్ముతున్నారంటే మన వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో అర్థం చేసుకోవచ్చు.
ఈ దుర్ఘటన జరిగినప్పుడు సోషల్ మీడియాలో, వార్తల్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. కడప కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోండి, ఈ సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడండి అని ట్వీట్ చేశారు. ఆ వెంటనే కలెక్టర్ గారు, వారి డిపార్ట్మెంట్ అధికారులు రాత్రికి రాత్రే పరుగు పరుగున వచ్చారు. టార్చ్ లైట్లు వేశారు, ఫోటోలు దిగారు, పరిశీలించారు. అది చూసిన భక్తులు హమ్మయ్యా, పెద్దలు స్పందించారు, ఇక పనులు చకచకా జరిగిపోతాయి, స్వామివారి ఇల్లు పూర్వ వైభవం సంతరించుకుంటుందని ఆశపడ్డారు. కానీ ఆ తరువాత ఏం జరిగింది? ఆ తరువాత జరిగింది శూన్యం. అధికారులు వచ్చి వెళ్ళిన తరువాత ఆ హడావుడి అంతా ఆ రెండు రోజులకే పరిమితమయ్యింది. ఇప్పటి వరకు క్షేత్రస్థాయిలో స్వామివారి నివాసానికి సంబంధించి ఒక్క ఇటుక కూడా కదలలేదు. నిజంగా పనులు ఏ దశలో ఉన్నాయి? ప్రపోజల్స్ పంపారా? నిధులు మంజూరయ్యాయా? లేక ఫైళ్లు అధికారులు టేబుల్ మీద దుమ్ము కొట్టుకుపోతున్నాయా? అసలు ఏం జరుగుతోంది అని భక్తులకు, ప్రజలకు చెప్పాల్సిన కనీస బాధ్యత అధికారులకు లేదా? ప్రభుత్వ పెద్దలు ఆదేశించినా కూడా క్షేత్రస్థాయిలో పనులు జరగడం లేదంటే దీన్ని ఏమనుకోవాలి? ఇది అధికారుల నిర్లక్ష్యమా, లేక రెండు రోజులు హడావిడి చేస్తే జనం మరిచిపోతారులే అన్న ధీమానా? నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేస్తామన్న హామీ ఏమయ్యింది? ఇది కేవలం ఒక భవనం కాదు, మన సంస్కృతి, మన చరిత్ర, మన నమ్మకం. మేము కోరుకునేది ఫోటోలకు ఫోజులిచ్చే సందర్శనలు కాదు, కదిలే పనులు కావాలి. ఆ పవిత్రమైన బావి నీటిని మళ్ళీ భక్తులు తాకగలగాలి. స్వామివారి సింహద్వారం మళ్ళీ తెరుచుకోవాలి. రామాలయం టికెట్లు దోపిడీ ఆగిపోవాలి. ఇప్పటికైనా అధికారులు నిద్ర మేల్కొనాలి. మంత్రి లోకేష్ గారు వేసిన ఆదేశాలకు విలువ ఇవ్వండి. భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో చెప్పారు. బహుశా తన ఇంటి విషయంలో అధికారుల తీరు ఇలా ఉంటుందని కూడా ఆయన ముందే ఊహించారేమో. కానీ గుర్తుంచుకోండి, చరిత్రను కాపాడుకోలేని జాతి భవిష్యత్తును నిర్మించుకోలేదు. వెంటనే పనులు ప్రారంభించండి. జై వీరబ్రహ్మేంద్ర స్వామి.